పిండి నావే.
పిండినత్తమ్మ.
ఏది? ఇదేందే, ఎక్కడ మరకలు అక్కడనే ఉన్నాయి? ఏం పిండినవే? ఉన్నావురా?
ఏంది ఏ ఉన్నావురా అంటావు ఏంది?
ఇగో నీ కోడలు చూసిన కనుకనే చూసినావాయా? చీర విండమని ఇస్తే ఎక్కడ మరకలు అక్కడనే ఉన్నాయి. నేను వినుకోవాలన్నా ఏమో మరి.
అయినా నీ గన్ని మరకలు ఎక్కడికి వెళ్ళంటేనే?
మొన్న గల ఆసియలో కొడుకు గుండు పెళ్ళి పోలేదా? అక్కడ చికెన్ మటన్ బాగా తిన్నా, కొంచెం అంత పడ్డది, మరకైంది. గదే విండుమని ఇచ్చిన పోనే పోలే మరక.
ఓ చికెన్ మటన్ పుణ్యానికి వచ్చిందని చెప్పి గంటలు గంటలు వేసుకొని మెక్కుదివి. ఈ మెక్కంగా మెక్కంగా జారి కింద వాడే ఇక మరకలు కమ్మట కావా?